హలో అండి, వేసవికాలం వచ్చింది అంటేనే హాలిడేస్ ఎలాగొస్తాయో ఇంట్లో మదర్స్కి అయితే చాలా పనులు ఉంటాయండి. అందులో పెద్ద పని అయితే పచ్చడి పెట్టడం అండి, మామిడికాయ ఆవకాయ పెట్టడము. చూడండి, ఎనిమిది కిలోల మామిడికాయలు తీసుకొచ్చాము. మా అత్తయ్య చట్నీ పెడుతుంది, ఇది మామిడికాయ సోగి పెడుతుందండి పచ్చడి. మామిడికాయ సోగి అని, మామిడికాయ ఆవకాయ అని, మామిడికాయ పొరుసు అని చాలా ఉంటాయి కదా. అందులో ఈ సోగి అంటే నువ్వుల పొడి ఎక్కువ వేసి చేస్తారు. చూడండి, మామిడికాయలు ఒకరోజు ముందే తీసుకొచ్చి వాటర్లో నానబెట్టి ఉంచి తర్వాత ఇలా ముక్కలు కట్ చేస్తారనమాట. వెంటనే తీసుకొచ్చి కట్ చేయదు మా అత్తయ్య, ఎందుకంటే ముక్క మంచిగా ఉంటుందంట, గట్టిగా ఉంటుందనో ఏమో. దీనికి సపరేట్ కత్తిపీట ఉంటుందండి. చూడండి ఎలా పీసులు చేస్తున్నారు చూడండి. ప్రతి ఒక్క ముక్కకి కూడాను దాని లోపల ఉన్న పిక్క రావ అనేది, టెంక అనేది రావాలంట. అలా ఉంటేనే ముక్క గట్టిగా ఉంటుందంట. అన్నీ కట్ చేసిన తర్వాత ఇలా వాటర్లో కడిగేస్తున్నారు చూడండి ఫ్రెష్గా. జీడి ఉంటుంది కదా, మంచిగా కడిగితే నల్లగా వెళ్ళిపోతున్నాయి వాటర్ చూడండి. అలా పిసికేసి కడిగేసిన తర్వాత జాలిగంపలో వేసుకొని ఒక క్లాత్లో ఆరబెట్టుకోవాలి. మామిడికాయతోని పొరుసు చేస్తారు, సోగి అని చేస్తారు, ఆవకాయ అంటే ఆవ పొడి ఎక్కువ వేసి చేస్తారు, చాలా రకాలు చేస్తారు కదా. ఇదైతే మేము సోగి చేస్తున్నాం. సోగి అంటే నువ్వుల పొడి ఎక్కువ వేసి చేస్తారు, ఆవ పొడి కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. నేను మీకు మెజర్మెంట్స్ కూడా ఇస్తాను. ఇలా మీరు ఫాలో అయితే మాత్రం పచ్చడి సూపర్గా ఉంటుందండి. అసలు చాలా బాగా పెడుతుంది మా అత్తయ్య అయితే. జీలకర్ర మీకు మెజర్మెంట్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడాను మంచిగా వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి కూడాను పేస్ట్ చేసుకోవాలి. ఇందులో కలుపుతారనమాట, పే మసాలాలో కలుపుతారు. అయితే ముందుగా కేజీ పావు ఆయిల్ తీసుకున్నాము. ఎనిమిది కిలోల మామిడికాయలకి కేజీ పావు నూనె తీసుకుంది మా అత్తయ్య అయితే. ముందుగా పోనీ పెట్టుకున్న తర్వాత పోనీ అనేది తాలింపు ఆయిల్ ఉంటుంది కదా, అదంతా చల్లారిన తర్వాతే ఈ మసాలాలకు అన్నీ కలిపి మామిడికాయ ముక్క కలపాలట. వేడి వేడి నూనె కూడా పోయకూడదంట. ఇది కూడా ఒక టిప్పే, నాకు కూడా తెలీదు. పోనీ కోసమని మళ్ళీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి, మొత్తానికి కేజీ వెల్లుల్లి దాకా పడుతుండొచ్చు నాకు తెలిసి అయితే. వెల్లుల్లి ఎక్కువగా వేస్తారు చట్నీలలో, I mean పచ్చళ్ళలో. ఒక టూ టేబుల్ స్పూన్ మెంతులు వేసారంతే. తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇదైతే కామనే కామన్, కాకపోతే దూరగా వేయించుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయింది అనగానే దూరగా వేయించుకొని చల్లారాలి. మొత్తం ఆయిల్ అనేది హీట్ మొత్తం చల్లారిన తర్వాతనే ఈ మసాలాలన్నీ కలపాలంట. మీకు చూపించిన ఉన్నాయి చూడండి, నువ్వులు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడాను వేయించి పొడి చేసి పెట్టుకున్న తర్వాత కారము, ఉప్పు అన్నీ మిక్స్ చేసుకొని ఈ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలన్నమాట.
చూడండి, వెల్లుల్లి ఇంత దూరగా వేయించిన తర్వాత అవన్నీ కలుపుకున్నాము. కారం ఎలా తీసుకున్నారంటే త్రీ మ్యాంగో కారం అండి అది. త్రీ మ్యాంగో ప్యాకెట్స్ కారంలో కారం రెడ్గా ఉంటుంది, మళ్ళీ నల్లబడదు, కలర్ వన్ ఇయర్ వరకు రెడ్గానే ఉంటుంది. ఒక కేజీ కారం తీసుకున్నాము, దానికి కేజీన్నర సాల్ట్ తీసుకున్నాము. చూడండి, ఒక్కొక్క ముక్కలు కొన్ని కొన్ని వేసుకుంటూ ఆ పేస్ట్ ఉంటుంది చూడండి, అన్ని ముక్కలకు కూడాను కారం అంటేలాగా కూడాను తీసుకుంటూ మడతమాన్లో వేస్తున్నారు. అన్నీ ఒకేసారి వేసి మిక్స్ చేసేసి అందులో వేయకుండా కొన్ని కొన్ని వక్కలు తీసుకుంటూ చూడండి ఎలా వేస్తున్నారో మా అత్తయ్య. అలా చేస్తే అన్ని ముక్కలకు పేస్ట్, కారము, ఉప్పు, మసాలాలు అన్నీ అంటి మంచిగా ఊరుతుందనమాట. మళ్ళీ త్రీ డేస్కి కంపల్సరీ తీస్తారు. ఇది కూడాను వారం చూసుకొని తీస్తారండి, ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు చూడరు. చూడండి, మడతమాన్ పై దాకా వచ్చింది కదా. నేనైతే షాక్ అయ్యాను, అసలు మూత ఎలా పెడతారు మరి ఎలా ఉంటుందని. అయితే మా అత్తయ్య అంది త్రీ డేస్ తర్వాత మొత్తం అది ఊరుతుంది, ఎలా అవుతుందో నువ్వే చూడు అని. అవి ఇలా ఒక బగోని అలా ఉన్నది కదా, దానిపైన బోర్లించి పెట్టారు. చూడండి త్రీ డేస్ తర్వాత ఎలా అయిందో. నేనైతే షాక్, సూపర్ అయింది చట్నీ అయితే. త్రీ డేస్ తర్వాత ఇలా చేయితోనే కలపాలట, గంట లాంటిది పెట్టకూడదు, ఎందుకంటే ముక్కలు తొందరగా మెత్తబడతాయట. ఇప్పుడు ఉప్పు చూస్తారనమాట, కొంచెం వక్కలు బాగా పుల్లగా ఉంటాయట, కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుందేమోనని మళ్ళీ ఉప్పు చూస్తారు త్రీ డేస్ తర్వాత. చూడండి ఎంత బాగుంది చట్నీ, సూపర్ ఉంది టేస్ట్, పుల్ల పుల్లగా.